Welcome to Namsari. ఈరోజు నేను గోంగూర పులావ్ ఇలాగ చేశాను చూడండి. టేస్టు చాలా బాగుంటుంది, అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గోంగూర. గోంగూర తినని వాళ్ళు కూడా ఇలాగ చేసి పెట్టినామంటే రైస్తో అందరూ ఇష్టంగా తింటారు. ఇందులోకి నేను పెరుగు పచ్చడి చేసుకున్న. పెరుగు పచ్చడితో గోంగూర పులావ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనకు కావాలనుకుంటే ఏదైనా మసాలా రైస్తో, మసాలా కూరతో అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు కట్టలు గోంగూర తీసుకున్నా. ఇది బాగా క్లీన్ క్లీన్ చేసుకొని ఇలాగ చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము నూనె వేసుకొని అలాగే ఒక ఒక రెండు స్పూన్లు నూనె వేసుకున్న, ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనకు కావాలనుకుంటే పూర్తిగా నెయ్యితో అయినా చేసుకోవచ్చు. ఇందులోకి మన దగ్గర ఉండేటువంటి మసాలా దినుసులు అలాగే సాజీరా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఉల్లిపాయ ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయని. మనకు కావాలనుకుంటే ఒకవేళ ఫ్రైడ్ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులోకే చిన్నగా తరిగినటువంటి వెల్లుల్లి అలాగే అల్లం ముక్కలు వేసుకున్న. అలాగే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే వేసుకున్న. మనకి ఇందులోకి కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కావాలంటే కారం పొడైనా వేసుకోవచ్చు. అలాగే ఒక టమోటా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని టమోటా వేసుకొని కొద్దిగా పసుపు అంతా ఒక్కసారి కలిపేసుకొని టమోటా ఒక్క రెండు నిమిషాలు ఫ్రై అయితే చాలు, మరీ మెత్తగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఇందులోకి గోంగూర మొత్తం మనం తురిమి పెట్టుకునేటువంటి గోంగూరను వేసుకోవడమే. ఇలాగ చేసుకుంటే మాత్రం మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఉత్తదైనా తీసుకోవచ్చు, అంత బాగా ఉంటుంది గోంగూర. ఇక్కడ మనకి పులుపు ఎక్కువ కావాలంటే ఎర్ర గోంగూర తీసుకున్నామంటే పులుపు ఇంకా ఎక్కువగా ఉంటుంది. నేనైతే మామూలు గోంగూరతో చేసుకుంటాను. చూడండి, ఇలాగ మొత్తం అంతా గోంగూర బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి నానబెట్టుకునేటువంటి బియ్యాన్ని వేసుకోవాలి.
అలాగే ఇందులోకి కొత్తిమీర కొత్తిమీర కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నా. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో అంత బాగా కలుపుకోవాలి. మొత్తం రైస్కి పట్టేలాగా గోంగూర ఇలాగ ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం నీళ్ళు, ఇప్పుడు నేను బియ్యం ఒకటిన్నర కప్పు తీసుకున్నా, ఒకటిన్నర కప్పు ఈ కప్పుతో తీసుకున్నాను. ఒకటిన్నర కప్పుకి ఇక్కడ నేను రెండున్నర వేసుకుంటున్నా, ఎందుకంటే ఆల్రెడీ బియ్యం నాన్నాయి కాబట్టి రెండున్నర వేసుకున్నా. లేదు మామూలుగా మనం నానబెట్టుకోకుండా ఉంటే మూడు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ వేసేసుకొని మనం ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక్కసారి ఇలాగ కలిపేసుకొని మూత పెట్టుకొని మనం హై ఫ్లేమ్లో చూడండి ఇలాగ ఉడికేటప్పుడు మనం హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే మొత్తం వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మనము వాటర్ అంతా ఇలాగ ఇంకిపోయిన తర్వాత పూర్తిగా ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే చూడండి కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ లే లో ఫ్లేమ్లో పెట్టుకున్న మొత్తం అంతా బాగా పొడి పొడిగా వచ్చింది రైస్. ఇప్పుడంతా ఒక్కసారి కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది రైస్. వేడి వేడిగా మనం ఇలాగా ఉత్తదైనా తీసేసుకోవచ్చు, లేదా మనకి ఏదైనా మసాలా కర్రీ ఉన్నా కూడా బాగా ఉంటుంది. అది లేదనుకుంటే జస్ట్ మనకి పెరుగు పచ్చడి ఉంటే చాలు ఇందులోకి గోంగూర పులావ్లోకి. చూడండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, అందరికీ తప్పకుండా నచ్చుతుంది కూడా. మనకి హెల్త్ కూడా చాలా మంచిది. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.